సంభాల్ కే సంభాల్ రంగోలీ రంగోలీ సంభాల్. ఇది వీలు పెట్టారు సార్ మన
ఐసిడిఎస్
ఓకే అమ్మా, గుడ్.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు పాపం చేశారు సార్. ఇదంతా తల్లిదండ్రులు చేశారు సార్.
ఒక్కొక్క క్లాస్ తల్లులందరూ కలిపి ఒక గ్రూప్ గా ఏర్పాటు చేశారు సార్. ఇరవై మూడు క్లాసులు ఉంటే ఇరవై మూడు
ఓకే అమ్మా, ఏమ్మా department parents teachers meeting.
ఇవన్నీ
Good. Okay అమ్మా, గుడ్.
అడిగాను సార్
నమస్కారం. ఏంటమ్మా
రామ్మ ఎట్రా
ఎన్నో class?
Tenth class sir.
Tenth class పాప బాగా చదువుతుందా?
బాగా చదువుతుంది సార్.
బాగుంది మీటింగ్.
బాగుంది సార్.
ఇంట్లో వేసే ముగ్గు ఈడ వచ్చేసావు. ఇట్రా అమ్మా,
వచ్చి ఫోటో
ఇట్రా.
అందరు కళ్ళగా మూలకు తీసుకోమంటారు సార్.
అందరూ ఒకసారి వస్తారు,
లాస్ట్ లేడీస్ అందరూ రమ్మంటారు, అక్కడ దిగుదాం సార్.
లేకుంటే
లేడీస్ అందరూ వస్తారు సార్. ఎందుకంటే
బాగా చేశారమ్మా మీరు,
రిటర్న్లో సారీ సార్.
చాలా బాగా చేశారు.
ఎవరు వేశారు ఇది? ఎంతమంది వేశారు కలిసి? ఇద్దరు వేశారా? అబ్బో,
ఎంతమ్మా, ఒక గంట పట్టిందా, రెండు గంటల? రాత్రి ఎంత పట్టిందా?
రెండు గంటలు పట్టిందా?
రెండు గంటలు పట్టింది.
ఓ
ఈరోజు ఉదయం వేశారు సార్.
బాగా చేశారమ్మా, చాలా నేచర్ గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కంగ్రాట్స్ అమ్మా.
అమ్మ రిటర్న్ లో ఫోటో తీస్తారు, దింపుకుంటే అందరితో ఒకేసారి. ఇది కూడా మీరు
మళ్ళా వస్తాం, తిరిగి వస్తాం. ఏంటమ్మా ఎన్నో క్లాస్ అమ్మా మీ పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. పాప కూడా నేర్పిస్తా, పాప బాబా నేర్పిస్తున్న వాళ్ళకు కూడా, పాప కూడా. ఓకే అమ్మా, గుడ్.
ఇదే స్కూల్ ఇద్దరు
ఓ చాలా బాగా చేసావమ్మా, గుడ్ గుడ్, ఎక్సలెంట్.
సార్ ఇటు కూడా ఉన్నాయి.
రిటర్న్ రిటర్న్ లో తీస్తారు.
వస్తా వస్తా
వర్మ గారు రిటర్న్ లో తీస్తారు.
ఏమ్మా పాప బాబా?
ఏ క్లాస్ మేడం? ఏ క్లాస్? ఏ క్లాస్? ఏడో
ఏంటమ్మా ఎవరు పాప బాబా? పాపమ్మ ఏం చదువుతుంది? ఎయిత్ క్లాస్ అమ్మా. బాగా చేసావు. నువ్వేం చదువుకున్నావమ్మా? డిగ్రీ చేసామ్మా.
లాస్ట్
నమస్కారం అమ్మా.
లాస్ట్ వస్తారో
నమస్కారం. ఏంటమ్మా ఏం చేస్తుంది పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. నువ్వేం చేస్తావమ్మా? ఇంటర్ ఉంటామా? ఇప్పుడు నువ్వు మీరంతా డిగ్రీ చేశారు, IT తెలీదా మీకు? తెలుసా? IT ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా నువ్వమ్మా?
రమ్మా
నువ్వు కూడా చేస్తావా? చేస్తే ఇంట్లో నుంచి పని చేయొచ్చు కదా డబ్బులు సంపాదించడానికి.
నుంచి సార్ గారు నుంచి
ఇప్పుడు ఇంట్లో కానీ మీకు నే- పని ఇప్పిస్తే పని చేయగలుగుతారు ఇంట్లో మూడు నాలుగు గంటలు?
చేస్తాం సార్.
అదనంగా ఆదాయం వస్తుంది.
చేస్తాం సార్.
మాట్లాడతాను, అది ప్రమోట్ చేస్తున్నాను పెద్ద ఎత్తున.
సార్ మాకు చెప్పారు ఊరికే తీసుకురావాలని నేను ఇట్లా వల్ల
ఇంట్లోనే ఇంట్లో కూర్చొని పని చేయడం.
మా ఫ్యామిలీ అందరూ మీ పార్టీ సార్.
రామ్మా. ఉమ్, ఉమ్. ఇప్పుడు అందరూ ఒకే పార్టీ, అభివృద్ధి పార్టీ.
అవునండి.
ఆంధ్ర రాష్ట్రం
అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి, జీవితాలు బాగుపడాలి.
వస్తారు.
రామ్మా. ఓకే అమ్మా.
ఇక్కడ tug of war ఉంది
Shop child marriage sir.
Oh very good.
Beti Bachao Beti
Okay అమ్మా, గుడ్.
అమ్మ రిటర్న్లో వస్తారు.
ఏంటమ్మా ఏం చదువుతుంది పాప?
బాబా పాప బాబా ఏ class?
బాబా
Seventh class.
seventh Class.
Sister.
వాళ్ళ సిస్టర్.
ఇస్తారా? అదే అనుకున్నా ఏడో తరగతి పాప ఏంట్రా అని.
అందుకే నాకు అందుకే అందుకే డౌట్ వస్తే నువ్వు నువ్వు వాస్తవం చెప్పేశావు.
అదే నాకే డౌట్ వచ్చేసింది.
Save girl child. Okay అమ్మా, ఏం చదువుకున్నామ్మా నువ్వు?
Sir పాప
పా టెన్త్ క్లాస్ చదువుతోంది.
మీరేం చదువుకున్నారమ్మా? టెన్త్.
టెన్త్ అమ్మా.
పాపను బాగా చదువుతాను. లెవెన్త్ ట్వెల్త్ రెండు పెట్టండి.
సార్. ఇలా వెళ్దాం సార్, టగ్ ఆఫ్ వార్ రిటర్న్లో రిటర్న్లో ఇటే వస్తుంది.
ఇక్కడ సార్ తగ్గ ఫర్ చేసుకుని రిటర్న్ వస్తాం సార్. ఇటు వస్తాం సార్ రిటర్న్.
మళ్ళీ మళ్ళీ ఇటు చూస్తే వెళ్దాం సార్.
రిటర్న్
చెప్పండి వాళ్ళకి.
కూర్చోండి.